WhatsApp news. Tirumala Tirupati దేవస్థానం ఇచ్చే ప్రసాదం లడ్డూలో నెయ్యి కల్తీమయమైంది. నెయ్యిలో గొడ్డు మాంసం, పంది కొవ్వు, ఫిష్ ఆయిల్ ఉన్నాయని National Dairy Development Board NDDB lab report ఇచ్చింది. ఇంతటి పాపాత్ముల ఈ దుర్మార్గులను వెంటనే పట్టుకొని కఠినమైన శిక్షలు వెయ్యాలి. స్వామివారికి నైవేద్యం పెట్టే లడ్డూ ప్రసాదాలు కూడా కల్తీ కలుషితమయ్యాయి. హిందువుల పవిత్రతను, మనోభావాలను దెబ్బతీశారు. ఇంత దుర్మార్గమా? ఎన్ఎస్ఏ కేసు బుక్ చేయాలి. సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకోవాలని ప్రార్థిస్తున్నాము.